ఇంకొకటి ఏంటంటే ఫిషర్స్కి సంబంధించి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎలా ఉంటుంది, దాని ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుంది, మా ప్రేక్షకులకి తెలియజేస్తాను.
యాహ్! యాహ్! <chuckles> ఖచ్చితంగా. సో, ఇందులో మనకు సింపుల్, చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. అది యానస్ టైట్ అయిపోతూ వస్తది. ఫిషర్స్‌లో చాలా వరకు మనం గమనించేది ఏంటంటే ఆ పెయిన్‌కి సైడ్ ఎఫెక్ట్‌గా మనకి అక్కడ స్పింక్టర్స్, యానస్ చుట్టూ రెండు స్పింక్టర్స్ ఉంటాయి. దానికి ఆనుకుని internal and external sphincter. Internal sphincter చాలా టైట్ అయిపోతుంది. ఒక స్పింక్టర్ మనం మోషన్ వెళ్ళాలనుకున్నప్పుడు ఏదైనా ఆపుకోవాలనుకుంటే మనకి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఇట్లా క్లోజ్ చేసుకుంటాం మనం, అది మన చేతిలో ఉంటుంది. ఇంకొకటి బాడీ చేతిలో ఉంటుంది. అదేంటంటే ఆటోమేటిక్గా అది స్పింక్టర్లో స్పాజమ్ డెవలప్ అవుతుంది, రిలాక్స్ అవ్వదు. మోషన్ వెళ్ళినప్పుడు అది మంచిగా మోషన్ ఇంత మోషన్ వచ్చినా కూడా రిలాక్స్ అయ్యేలాగా ఉండాలి. సో అది అది టైట్ అయిపోయినప్పుడు మోషన్ వచ్చినా కూడా అది రిలాక్స్ అవ్వనప్పుడు మోషన్ ప్రెషర్ పెట్టి పోవాల్సి వచ్చినప్పుడు ఆ డ్యామేజ్ ఏదైతే ఉందో, ఆ కట్ ఇంజురీ ఏదైతే ఉందో అది మానకుండా ఆ ఫిషర్స్ క్రానిక్ అయిపోతాయి అన్నమాట. సో ఇందులో వచ్చేది ఏంటంటే కట్ ఇంజురీ, లోపలికి ఇన్ఫెక్షన్ వెళ్ళడం, ఆ స్పింక్టర్స్ స్పాజమ్ Develop అవడం.
Okay.
సో ఈ ఫిషర్తో నెక్స్ట్ వచ్చేది ఫిస్టులా, మీరు ఇందాక <chuckles> చెప్తూ ఉన్నారు.
Yeah, yes.
So continue చేసుకుందాం. ఆ కట్ ఇంజురీలో మోషన్ వెళ్ళిపోయి మానకు అందులో ఇన్ఫెక్షన్ అయ్యి యానల్ యానస్ చుట్టూ యానస్ అన్ని గ్లాండ్ గ్లాండ్స్ ఉంటాయి, అందులో మనకి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినప్పుడు ఒక చిన్న యాబ్సెస్ లేదా సెగగడ్డ అంటారు కదా, అలాంటిది ఒక యాబ్సెస్ కానీ లేదా కొంతమందిలో చిన్న పింపుల్ లాంటిది కానీ ఫామ్ అవుతుంది. అది అయిన తర్వాత కొన్ని రోజులకి అది ఏదో సరేలే వీళ్ళు కొంతమంది అయితే వచ్చి చూపెట్టుకుంటారు, కొంతమంది ఏం కాదులే తగ్గిపోతుంది అనుకుని వెయిట్ చేస్తారు.
Okay.
సో అది అయిపోతుంది. తర్వాత దాంట్లోంచి పస్ అదంతా చీమ అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు రిలాక్స్ అయిపోతారు. ఒక్కొక్కసారి కొంతమందిలో ఫీవర్ వచ్చి చాలా పెద్ద యాబ్సెస్ వస్తే మాత్రం డాక్టర్ దగ్గరకు వస్తారు, చిన్నవైనప్పుడు నెగ్లెక్ట్ చేస్తారు. సో దీంట్లో ఏమవుతుందంటే ఇక్కడ దీంట్లో కా రూట్ కాజిటివ్ థింగ్ ఏంటంటే మెయిన్ రూట్ కాజ్ దాంట్లో ఉన్న ఇంటర్నల్ ఓపెనింగ్ ఉంటుంది.
Yes.
ఏదైతే ఫిషర్లో ఏదైతే ఇన్ఫెక్ట్ అయి ఉంటుందో అందులో నుంచి ఒక ట్యూబ్ లాంటి స్ట్రక్చర్ ఫామ్ చేసుకుని బట్టక్స్ దగ్గరలో ఎక్కడో యానస్ చుట్టూ ఏదో ఒక దగ్గరలో ఓపెన్ అవుతుంది అనమాట స్కిన్ మీద కూడా. సో అదొక స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. లోపల ఒక చిన్న హోల్ ఉంటుంది, బయట బటక్స్ దగ్గర యానస్ చుట్టూనే ఇంకో హోల్ ఉంటుంది, దాని మధ్యలో ట్యూబ్ లాంటి స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. ఇంకా అది మానదనమాట. సో అలాగే ఉంటుంది. దీనికి మనకు ఆయుర్వేదంలో ఉన్న ఒక మంచి ప్రొసీజర్ ఏంటంటే క్షారసూత్ర. మనం ఆ ట్యూ చిన్న అదే ఉందనుకోండి ట్యూబ్, దాన్ని తీసేసి క్షారకర్మ చేస్తాం. లేదు చాలా పెద్దగా ఉందనుకోండి మనం దాన్ని బైఫర్కేట్ చేసుకొని ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మనకి అంటే మెథడ్స్ ద్వారా చాలా నెలలు పట్టే ట్రీట్మెంట్ పీరియడ్ని కూడా మనం వన్ టూ మంత్స్ లోపలే దాన్ని క్యూర్ చేస్తాము.